నమస్కారం అండి. నా పేరు తోట సీతారామరాజు అండి. సంక్రాంతిపాడు విలేజ్, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. నేను వచ్చేసి 10 ఎకరాలలో మిర్చి సాగు సాగించానండి. దాంట్లో 2 ఎకరాలు భీష్మ విత్తనం వేసానండి, henistaseeds వాళ్ళది. మిగతా 345 2002 వేసాను. నేను 10 రోజులకి, వారానికి, 8 రోజులకి, 5 రోజులకి ముందుకు కొడతా వచ్చానండి. ఇదే రకం కొట్టినా వీటిల్లో భీష్మ విత్తనంలో ఏడ చూద్దామన్నా బొబ్బర తగలేదు సార్. నెంబర్ 1గా అదే మందులు కొట్టిన వాటిలో బొబ్బర తగిలింది, వీటిలో బొబ్బర తగలేదు సార్. కాపు కూడా చిక్కగా ఉంది. నెంబర్ 1 అండి. మనం రైతు వరకు ఎవరైనా సరే ఈ భీష్మ విత్తనాన్ని కళ్ళు మూసుకుని హ్యాపీగా సంతోషంగా వేసుకోవచ్చు అండి. నెంబర్ 1గా ఉంది. ఇది కాపు చూడండి సార్, చిక్కన కానీ ఏదైనా నేను వేసింది ఒక తడి, ఒక తడికి 15 క్వింటాల కాపు కాసింది సార్. ఇబ్బంది ఏం లేదు. రైతు అనేవాడు లాస్ పోడండి విత్తనం వేసుకోవటం వల్ల. నెంబర్ 1గా మీరు కూడా సంతోషంగా వేసుకొని హ్యాపీగా ఉండొచ్చండి. ఈ మిగతా విత్తనాలు గ్యారంటీ లేవు కానీ ఈ భీష్మ విత్తనం మాత్రం 100.